అది చూసి కేసీఆర్ భయపడిపోయాడు. నా జోలుకు వస్తున్నాడు కేసీఆర్. ఆయనకు దొరికాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కుట్రదారుడైతే ఈయన పాత్రదారుడు. సరిపోయారు, దొందో దొందే. ఆయన సెక్రటరియట్ నుంచి రాడు, సెక్రటరియట్ పోడు, ఈయన అసెంబ్లీకి రాడు. ఇరవై ఐదు రోజులు వచ్చాడు తమ్ముళ్ళు అసెంబ్లీకి. కోర్టుకు మాత్రం రెండు వందల యాభై సార్లు వెళ్ళాడు. ఎంత మహానాయకుడు తమ్ముళ్ళు. ఈయన చూస్తే పెట్టుబడులు వస్తాయా? నేను అడుగుతున్నా, మీ కోపం ఉందా లేదా? లక్ష కోట్లు దోచుకున్నారు, మొత్తం లాక్కున్నారు. ఇప్పుడు భవిష్యత్తులో మనం కష్టపడతాం అనుకుంటే మన భవిష్యత్తు కూడా అడ్డుపడాలని కడాన వ్యాన్పిక్ సిటీ ఒక పోర్టు వస్తే ఆ పోర్టు కూడా లాక్కోవాలని చూస్తున్నాడు. ఆయనకు పోర్టు కావాలంట, దానికి జగన్మోహన్ రెడ్డి గెలవాలి. అక్కడుండే ఆస్తులపైన ఇక్కడుండే ఆస్తులపైన కన్నేశారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తమ్ముళ్ళు, ఆంధ్రులకు రోషం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉందా? మోడీ మోసం చేశాడా? నమ్మక ద్రోహం చేశాడా? ప్రత్యేక హోదా ఎగ్గొట్టాడా? విభజన చట్ట హామీల్ని అమలు చేయలేదా? వెంకన్న సాక్షిగా చెప్పాడా? ఏం చేయాలి మోడీని? చిత్తు చిత్తుగా ఓడించాలి, ఓడిస్తామని చెప్పండి. కేసీఆర్ మనతో పెట్టుకున్నాడు, మన కష్టాన్ని దోచుకుని. రోషం ఉందా మీకు? పౌరుషం ఉందా మీకు? ఏ టీం టీఆర్ఎస్ అయితే దానికి B team Y S R Y C P Congress. ఈ బి టీంని చిత్తు చిత్తుగా ఓడించి భూస్థాపితం చేయాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ చూస్తే ఒకే పని వాళ్ళు చేసింది, విభజన చేశారు. హేతుబద్ధత లేదని మనం కోప్పడ్డాం. దానిపైన ఆ పార్టీకి రెండు పర్సెంట్ ఓట్లు కూడా రాలా. మంచి వ్యక్తులు పరబాకు లక్షలు అంటున్నా ఆ పార్టీ గెలవలా.